మమోయ్, నిన్న మేము Telangana ముత్యాలమ్మ తల్లి జాతరకి అయితే వెళ్ళాం. వీడియో అయితే లాస్ట్ దాకా అయితే చూడండి. మేము చేసిన రచ్చ అంతా ఇంత అయితే కాదు. టాపిక్ లోకి అయితే వెళ్దాము. Telangana లో ముప్పారం గ్రామాలని చెప్పేసి మిర్యాలగూడలో అయితే దిగేశాం. సరే అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన ప్రతిసారి మేమైతే తినకుండా అయితే అసలు వెళ్ళాం మామోయ్. ఎందుకంటే ఇక్కడ టిఫిన్ చాలా బాగుండిద్ది. మా ఊరికి ఆకలేస్తుందని చెప్పేసి ప్లేట్ ఇడ్లీ అయితే చెప్పేశాడు. ఇడ్లీ లాగిచ్చేస్తున్నాను. నేనైతే ఈ లోపల అయితే దోశ అయితే చెప్పాను. దోశ అయితే పెద్దగా ఉంది మామోయ్. ఇక్కడ ఏదైనా ప్లేట్ ముప్పై రూపాయలే అంట. మాకైతే ఫోన్ చేశారు, జాతర అయితే స్టార్ట్ అయిపోయింది అంట. సరే అని చెప్పి స్పీడ్కి అయితే వచ్చేసాము. మేమే ఆడికి వచ్చామంటే మామా nalgonda జిల్లా ముప్పారం గ్రామంకి అయితే వచ్చాము. ముత్యాలమ్మ తల్లి జాతర చేస్తున్నారంటే Telangana నుంచి పిలుపు రావాలే గాని రామట. అది ఎవరిది అనుకున్నారు? మా నాన్నగారి సొంతూరే. డీజే అయితే మామూలుగా లేదనమాట. డీజే ఎవరిది అనుకుంటున్నారు? మా అవుటుకూరు కుర్రోడిదే, పేరు నవీను. చుట్టుపక్కల ఏ ఊర్లో ఫంక్షన్ జరిగినా కానీ మనోడు డీజే అయితే మాటికి మామూలుగా ఉండదు. మామూలు టైంలో ఒకరికొకరు పడకపోయినా కానీ, ఎన్ని గొడవలు ఉన్నా కానీ, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ముత్యాలమ్మ తల్లి జాతర మాటికి అందరూ ఊరంతా కలిసికట్టుగా భలే అంటే భలే చేసుకుంటారు మామూయ్. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క గ్రామ దేవత ఉంటుంది అనమాట. అలానే మీ ఊరు గ్రామ దేవత పేరేంటో కామెంట్ చేయండి. అసలు జాతర ఎలా చేస్తారో నాకు తెలిసి నేను చెప్తాను, తప్పైతే మన్నించండి, వీలైతే కామెంట్లు కామెంట్ చేయండి. ముప్పారం గ్రామ దేవత ముత్యాలమ్మ తల్లి జాతర ఎలా చేస్తారంటే ఇంటి ఆడబిడ్డ చేత పొంగల్ చేయించి దేవుడికి నైవేద్యం పెట్టిస్తారు. అయిపోయిన తర్వాత ఎవరు వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చింది తెచ్చుకుంటారు అనమాట. ఏట కానీ, కోడి కానీ, మేక కానీ ఏదైతే అది దాన్ని బలిచ్చేస్తారు దేవుడికి. బలిచంగానే ఇంకేముంది, తీసుకెళ్ళిపోవటమే. అదిగోండి మా వాళ్ళు తీసుకెళ్తున్నారుగా. ఇలాంటి టైంలో వాటికి భలే ఉండిద్దండి. ఎందుకంటే వదిన మరదళ్ళు, బావ బామ్మరదలు అందరు కలిసికట్టుగా చేసుకుంటారు. ఇదంతా అయ్యేసరికి టైం పట్టిందని చెప్పేసి ఇంకా సర్లే అని చెప్పేసి కళ్ళు తాగడానికి అయితే వెళ్ళాము. మామోయ్ మేమైతే గౌడాసే తీసేదేమో మా బాబాయ్ వాళ్ళే. అదిగోండి చెట్టు ఎక్కింది కూడా మా బాబాయే. మా బాబాయ్ ఉండి రే గ్లాసులో చెమ్ములెట్టు తాగేదే గారా, నేనైతే రేకలో చేస్తా అన్నాడు. తాటి రేక అయితే చేసేసాడు. ఇందులో తాగుతుంటే ఉండదు చూసారా, మామూలుగా ఉండదు. నువ్వు పోస్తానే ఉండు, నేను తాగుతానే ఉంటా, నీ ఎవ తగ్గేదే లేదన్నట్టుండిద్ది. ఇంకా ఇంకా ఫుడ్ కూడా రెడీ అయిపోయింది అన్నారు. సర్లే అని చెప్పేసి ముప్పారంకి అయితే వెళ్ళాము అందరం కలిసి. మళ్ళీ ఇక్కడ బగారా రేసాను, మటన్ కర్రీ అయితే పెట్టేశాడు. మా వాళ్ళు అయితే లాగిచ్చేస్తున్నాడు గట్టిగా చూడండి. ఇంకా మళ్ళీ మిర్యాలగూడ స్టేషన్ అయితే వచ్చేసాము. guntur రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. మా వాడు అయితే స్టేషన్ బయట అయితే ఎదురు చూస్తున్నాడు. అదిగోండి వచ్చేసాడు. అదనమాట ఈ రోజు ముచ్చటి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో చేయండి గురు. సపోర్ట్ చేయడం మర్చిపోకండి.